Hi friends, welcome to Dharani Sri Animutyalu. సాగర నగరంగా పేరుగాంచిన విశాఖపట్నంలో సింహాచలానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భైరవస్వామి దేవాలయం గురించి మీకు తెలుసా? ఎవరైనా ఈ ఆలయాన్ని సందర్శించారా? ఈ ఆలయాన్ని కంబాలకొండ అటవీ ప్రాంతానికి దగ్గరలో ఈ కాలభైరవ స్వామి దేవాలయం ఉన్నది. అయితే ఈ ఆలయాన్ని సందర్శించాలంటే గనక తప్పకుండా మన వెహికల్స్ అన్నింటినీ కూడా 1 కిలోమీటర్కి పైగానే ఉన్న ఈ ఫెన్సింగ్ యువతలే వదిలేసి మనం స్వామివారిని దర్శించటానికి కాలినడకనే వెళ్ళాలి. ఈ కాలినడకన వెళ్ళేటటువంటి ఈ ప్రాంతమంతా చిక్కని చెట్లతో అడవి తీగలతో నిండి ఉంటుంది. దారి అంతా కూడాను ఇది సిమెంట్ రోడ్డు కాదు, కేవలం మట్టి దారి మాత్రమే ఉంటుంది. సూర్యకిరణాలు కూడా భూమిని తాకడానికి చాలా కష్టం అన్నట్టు చాలా చిక్కని చెట్లు, ఎత్తైన చెట్లు బాగా పరుచుకొని ఉంటాయి. అయితే ముఖ్యమైన రోజుల్లో మాత్రమే ఈ స్వామి దగ్గర ఎక్కువగా జనాలు ఉంటారు. ముఖ్యమైన రోజులు అంటే అమావాస్య, అష్టమి, మాస శివరాత్రి రోజు, శనివారం రోజు మాత్రమే ఈ ఆలయానికి సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మనం నడిచేటటువంటి ఈ దారి అంతా కూడా చాలా నిశ్శబ్దంగా పక్షుల అరుపులతో మనకి ఒక రకంగా చెప్పాలంటే కొంత భయాన్నే కలిగిస్తుంది. సాయంకాలం 5 తర్వాత అసలు పూర్తిగా ఈ దారిని ఎవ్వరూ కూడా ఉపయోగించరు. అలాగే స్వామివారికి తాళం వేసి పంతులు గారు కూడా బయటికి వచ్చేస్తారు. ఈ అర్చకులు కూడా మనం వెళ్ళినప్పుడు సాయంకాలం 4 తర్వాత ఇక్కడికి రావటం నిషిద్ధమని ముందుగానే చెప్పేస్తారు. ఆ విషయమే అక్కడ బోర్డులో కూడా మనకు రాసి తప్పక కనబడుతుంది. ఇక భైరవ దేవాలయానికి వస్తే ఒకప్పుడు ఈ దేవాలయం స్వామివారు ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ పై కప్పు లేకుండా అలా ఓపెన్లోనే ఉండేవారట. కానీ కాలం గడిచి స్వామివారికి కూడా షెల్టర్ కావాలని చుట్టూ ఇలా ఐరన్ ఫెన్సింగ్ పెట్టి మీదన స్వామివారికి కప్పు ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ అడవి అంతా శుభ్రం చేసినట్టు మనకి చూడగానే తెలుస్తుందండి. ఈ చుట్టుపక్కల ఈ ఫెన్సింగ్లన్నీ కూడా ముఖ్యమైన రోజుల్లో జనాలతో నిండి స్వామివారి అభిషేకాలు ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చేవారందరూ కూడా గ్రహదోషాలు ఉండి తమ కామితాలు ఏవైతే ఉన్నాయో, అంటే తమ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి స్వామికి విన్నవించుకుంటారు. ఈ ఆలయం చుట్టూ కూడా వినాయకుడు, దుర్గాదేవి, లింగ రూపంలో ఉన్న ఆ పరమేశ్వరుడు కూడా మనకి దర్శనమిస్తారు. అయితే ఇవన్నీ కూడా ఓపెన్లోనే ఉంటాయి. ఇక్కడ చిత్రం ఏమిటంటే మనం ఎప్పుడైతే ఈ దారి నుంచి నడిచి కాలభైరవుని దర్శనం చేసుకుంటామో స్వామివారి ఆలయానికి మనకు దగ్గరగా వచ్చినప్పుడు మన మనసుకి మనకే తెలుస్తుందండి. ఇది నేను పొందిన అనుభూతిని మీతో పంచుకుంటున్నాను. తప్పకుండా స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారన్న సంగతి మనకి అర్థమైపోతుంది. మనం ఏదైతే పరమేశ్వరునికి అభిషేకం చేస్తామో అదే అభిషేకాన్ని ఈ కాలభైరవునికి కూడా చేసుకొనవచ్చును. ఈ కాలభైరవ స్వామికి మన గ్రహదోషాల గురించి చెప్పుకుంటూ మనం ఇక్కడ పాలతో అభిషేకం చేయడం వల్ల మన గ్రహదోషాలు తొలగి అనుకున్న కోరికలన్నీ కోరుతాయని గొప్పగా ఈ స్వామివారి గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడే వినాయకుడు, దుర్గాదేవి ఉన్నారు కాబట్టి ఒక చిన్న దీపాన్ని తెచ్చి ఇక్కడ పెట్టి స్వామివారికి పాలతో అభిషేకం చేసి మన గ్రహ దోషాలను తొలగించుకొని వచ్చును. అయితే ముఖ్యమైన రోజుల్లో రావటం వలన ఇక్కడ మరి కాస్త ఆ శక్తి పెంపొందుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. మరి మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించండి. తప్పకుండా మీ అనుభూతిని మరొకరికి చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి.